బ్రహ్మకుమారి సంస్థ పూర్వ ప్రధాన నిర్వాహకురాలు రాజయోగిని దాది ప్రకాష్ మణిజీ 18వ పుణ్యతిథి సందర్భంగా ఒక మహా అద్భుతమైన సంకల్పం తీసుకున్నారు. 1,00,000 యూనిట్ల రక్తదానం. ఇది కేవలం ఒక సేవా కార్యక్రమమే కాదు, సమాజానికి జీవదానం అనే మహాయజ్ఞం. ఎలా దాదీజీ తన జీవితంలో అనేక ఆత్మలకు శక్తి, ప్రేరణలను అందించారో, అలాగే ఈ రక్తదాన యజ్ఞం కూడా వేలాది ప్రాణాలను రక్షించే అమూల్యమైన కానుకగా నిలుస్తోంది. మొత్తం భారతదేశం మరియు నేపాల్ వ్యాప్తంగా బ్రహ్మకుమారి సంస్థకు చెందిన వేలాది సేవా కేంద్రాలు ఈ మహోన్నత యజ్ఞాన్ని ముందుకు తీసుకువెళుతున్నాయి. ప్రతి చోట రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ రక్తదానం అనేది శరీర భాగం ఇచ్చే దానం మాత్రమే కాదు, జీవాన్ని కాపాడే మహాసంకల్పం అని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. రక్తదానం మహాదానం, జీవనానికి నిజమైన బహుమానం. రక్తదానం వల్ల శరీరానికి ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండదు. అది వరకు శరీరము మరియు మనస్సు రెండూ తేలికగా, పవిత్రంగా మారుతాయి. ఒక రక్తపు సంచి ఒక అపరిచితుడి జీవితంలో కొత్త ఉదయం తీసుకురాగలదు. ఈ యజ్ఞం కేవలం రక్తదానంతో మాత్రమే పరిమితం కాదు, సమాజానికి ఇది ఒక గొప్ప పాఠాన్ని చెబుతోంది. నిజమైన సేవ అంటే మన నుండి ఏదో ఒకటి ఇచ్చి మరొకరి జీవితాన్ని కాపాడటం. దాది ప్రకాష్ మణిజీ స్మృతిలో చేపట్టిన ఈ మహాసంకల్పం రాబోయే తరాలకు కూడా ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. మానవత్వానికి అతిపెద్ద ధర్మం జీవన రక్షణ, సేవా మార్గమే. ఇప్పుడు చూద్దాం మెగా బ్లడ్ డొనేషన్కు సంబంధించిన విశేషాలు.